జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము ఎనిమిదవ శ్లోకము. ఆయుస్సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యాః స్నిగ్ధాః స్థిరా హృద్యా ఆహారాః సాత్విక ప్రియాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, సాత్విక గుణము ప్రధానముగా ఉండేటటువంటి వారు ఇష్టపడే ఆహారాలు ఎట్లా ఉంటాయో చెబుతూ ఉన్నాను, విను. వారు ఇష్టపడేటటువంటి ఆహారాలు ఆయుష్ని పెంచేవిగా ఉంటాయి, జ్ఞానాన్ని పెంచుతాయి. అంతేకాకుండా అరమరికలు లేకుండా అందరితో కలిసిపోయేటటువంటి ఒక మంచి గుణాన్ని, సౌశీల్యమైన గుణాన్ని కలిగిస్తాయి ఆ ఆహారాలు. బలాన్ని పెంచేవి, ఆరోగ్యాన్ని వృద్ధి చేసేవి, సుఖాన్ని ఇచ్చేవి, తృప్తిని ఆనందాన్ని కలిగించేవి. ఇట్లాంటి ఆహారాలు సాత్విక గుణము ప్రధానముగా ఉన్నటువంటి వారు ఇష్టపడుతూ ఉంటారు. అయితే వారు ఇష్టపడేటటువంటి ఈ ఆహారము జీర్ణమవుతూ ఉన్నప్పుడు సుఖంగా ఉంటుంది, సుఖంగా జీర్ణమవుతాయి. జీర్ణమైన తర్వాత శరీరానికి మంచి పోషకాన్ని ఇస్తాయి. అంతేకాకుండా ఈ సాత్విక గుణము ప్రధానముగా ఉన్నటువంటి వారు ఇష్టపడే ఆహారము సహజంగానే రుచిని కలిగి ఉంటాయి, అందులో చమురు రసాలు కూడా ఉంటాయి అంటూ శ్రీకృష్ణ భగవానుడు సాత్విక గుణము కలిగిన వారికి ఇష్టమయ్యేటటువంటి ఆహార వివరాలను తెలియచేస్తూ ఈ ఆహారాలు తీసుకోవటం వలన సాత్వికమైనటువంటి గుణము, సత్వగుణము వృద్ధి చెందుతుంది అని కూడా పరమాత్మ తెలియచేస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి సత్వగుణాన్ని మనలో పెంచేటటువంటి ఈ ఆహారాన్ని స్వీకరిస్తూ సాత్విక గుణాన్ని పెంచుకునే ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఆయుస్సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యాః స్నిగ్ధాః స్థిరా హృద్యా ఆహారాః సాత్విక ప్రియాః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, భగవానుడు శ్రీమన్నారాయణుడు ఒక చేతితో మందర పర్వతాన్ని ఎత్తి గరుత్మంతుని పైన పెట్టి సముద్రము వద్దకు తెచ్చి తానే ఆ పర్వతాన్ని సముద్రములో దింపి మళ్ళీ గరుత్మంతుడిని వెనక్కి పంపించేశాడు. ఇక ఆ తర్వాత దేవతలు దానవులు వారందరూ సర్పరాజైనటువంటి వాసుకిని ఆహ్వానించి నీకు అమృతములో భాగమిస్తాం అని మాట ఇచ్చి దానిని మందర పర్వతానికి త్రాడుగా చుట్టి ఇక అమృతాన్ని పొందటం కోసం చాలా గొప్ప ఆనందముతో అందరూ క్షీరసాగరాన్ని చిలకటం ప్రారంభం చేశారు. అయితే హరిహి పురస్తాత్ జగృహే పూర్వం దేవాః తతో భవన్. దేవదేవుడైనటువంటి అజితుడు అనేటటువంటి పేరు కలిగిన ఆ శ్రీమన్నారాయణుడిని ముందర పెట్టుకొని దేవతలందరూ ఇక ఆ వాసుకి అనే పాము యొక్క ముఖము వైపు పట్టుకున్నారు. అయితే రాక్షసులకేమో సర్పము యొక్క వాసుకి యొక్క తోక భాగము పట్టుకోవలసి వచ్చింది. కానీ రాక్షసులకు అది చిన్నతనం అనిపించింది. అందులో ఉండే రహస్యాన్ని ఆ రాక్షసులు గుర్తించలేక తోకను పట్టుకోవటం చిన్నతనం అని అనిపించింది. ఎందుకంటే స్వాధ్యాయ శృత సంపన్నాః ప్రఖ్యాతా జన్మకర్మభిః, మేము వేదజ్ఞాన సంపన్నులం, అందులోనూ జన్మచేత కర్మచేత మేము చాలా గొప్ప ప్రసిద్ధి పొందినటువంటి వారము. అట్లాంటి మేము సర్పము యొక్క తోక పట్టుకోము, సర్పము యొక్క శిరస్సునే పట్టుకుంటాము అని ఖచ్చితంగా ఆ రాక్షసులు చెప్పేశారు. అది విని భగవానుడు స్మయమానో విసృజ్యాగ్రం పుచ్చం జగ్రాహ సామరః, శ్రీమన్నారాయణుడు మందహాసం చేశాడు. ఇక ఆ తర్వాత ఎటువంటి చర్చ లేకుండానే రాక్షసుల యొక్క ప్రతిపాదనను భగవానుడు మన్నించి ఇక దేవతలేమో తోక భాగాన్ని పట్టుకున్నారు, రాక్షసులేమో సర్పభాగాన్ని, సర్పము యొక్క శిరోభాగాన్ని పట్టుకున్నారు. ఆ రకంగా దేవదానవులు క్షీరసాగర మథనం చేస్తూ ఉన్నారు అమృతాన్ని పొందటం కోసం. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ శ్లోకము. ఆయుస్సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యాః స్నిగ్ధాః స్థిరా హృద్యాః ఆహారాః సాత్వికప్రియాః. ఆయుస్సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యాః స్నిగ్ధాః స్థిరా హృద్యాః ఆహారాః సాత్వికప్రియాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.